నేను యూనివర్సిటీలో ఉన్నప్పుడు నేను అమెరికాకి వెళ్ళి రీసెర్చ్ చేయాలని ఒక సంకల్పం ఉండేది నాకు. నాకు నేషనల్ ఓవర్సీస్ స్కాలర్షిప్ కూడా వచ్చింది. కానీ నా పరి సామాజిక పరిస్థితుల్లో, నా కుటుంబ నేపథ్యం వల్ల నేను కొంత నాకు ఎవరు చూసుకునే వాళ్ళు లేక నేను పోలేకపోయా. అయితే ఆ కోరిక నాకు ఈ రకంగా తీరింది. ఎందుకంటే నేను లా రీసెర్చ్ చేస్తున్నప్పుడు నాది ఈ నేను కంపారిటివ్ స్టడీ చేశాను. American, Canadian and Indian policy ఎట్లా ఉంది, ట్యాక్సేషన్ పాలసీ, ఇండైరెక్ట్ ట్యాక్స్ మీద అనే దీని మీద నేను స్టడీ చేశాను అనమాట. ఎలక్ట్రానిక్ సేల్స్ మీద వాళ్ళు ఎట్లా ట్యాక్స్ చేస్తున్నారు, కెనడా వాళ్ళు ఎట్లా ట్యాక్స్ చేస్తున్నారు, మన మన దగ్గర ఎట్లా ఉన్నాయి ప్రొవిజన్స్, కంపేర్ చేయడం కోసం నాకు అమెరికాకి వెళ్ళాలని ఆలోచన కలిగింది. అంటే బోస్టన్ లా స్కూల్లో మనము అక్కడ లైబ్రరీలో మనకి అన్నీ అంటే లిటరేచర్ దొరుకు దొరుకుతుంది అని చెప్పి ఉద్దేశంతో నేనేం చేశాను, బోస్టన్ లా స్కూల్ వాళ్ళని కాంటాక్ట్ చేశాను అనమాట. యాజ్ ఏ స్కాలర్గా I want to visit your library for getting the information అని చెప్పాడంటే వాళ్ళు యాక్సెస్ కార్డు ఇచ్చారు నాకు. They accepted it. So యూనివర్సిటీకి కూడా అథారిటీస్ కూడా చెప్పినారు వాళ్ళు, ఎన్ఓసి ఇస్తామని చెప్పి అంటే వాళ్ళు డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎన్ఓసి తీసుకున్నాను. తీసుకొని వెళ్ళి అక్కడ ఒక వారం రోజులు బోస్టన్ లా స్కూల్లో నేను అక్కడ రిఫర్ చేయడం జరిగిందనమాట లిటరేచర్. ఆ లిటరేచర్ ఏంటంటే నాకు థీసిస్ రాయడానికి చాలా ఉపయోగపడింది. సో అది దాని నేపథ్యం అనమాట. అయితే నాకు నిజంగా చాలా గర్వం అనిపించింది అక్కడికి వెళ్ళిన తర్వాత. అక్కడ గర్వంగా ఫోటో దిగాను. ఎందుకంటే హార్వర్డ్ యూనివర్సిటీ, అది హార్వర్డ్ యూనివర్సిటీ అంటే బోస్టన్ లా స్కూల్ ఉన్నది హార్వర్డ్ యూనివర్సిటీలోనే. సో హార్వర్డ్ యూనివర్సిటీకి అడుగు పెట్టడమే నాలాంటి వాడికి పెద్ద ప్రిస్టేజ్. మారుమూల ప్రాంతం నుంచి వచ్చి మనం ఆ స్థాయికి పోయినామంటే నిజంగా చాలా ఎక్సైటింగ్ అనిపించి ఆ ఫోటోలు కూడా ఇప్పటికీ చాలా భద్రంగా దాచిపెట్టుకున్నాను నేను. ఆ యాక్సెస్ కార్డు కూడా, బోస్టన్ లా స్కూల్ యాక్సెస్ కార్డు కూడా, ఆ లైబ్రరీ యాక్సెస్ కార్డు కూడా ఇప్పటికీ నేను భద్రంగా దాచిపెట్టు. అంబేద్కర్ అక్కడ చదివారని తెలిసి అదే చాలా గొప్పగా అనిపించింది నిజంగా.